దాహం కొనడు. అలాంటి జీవ జలాన్ని ఇక్కడ కూడా దేవుడు ఇచ్చాడని నమ్ముదాం. నేలలో నుంచి ప్రవాహ జలములుగా ఇచ్చేవాడైనా ప్రార్థన చేస్తే దేవుడు కార్యాలు చేస్తాడు. ప్రవాహం ఉన్నంత వరకు, భూమి ఉన్నంత వరకు ఈ యొక్క నీరు నిత్యం ఉండును గాక. ఈ నీళ్ళ తాగిన వారు జీవజలము. చివరిగా ప్రార్థిద్దాం ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, మార్చబడాలి. అలాగే ఇల్లు కూడా త్వరగా నిర్మాణం జరగాలి. దేవుడు గొప్ప కార్యాలు చేయబోతూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. సర్వశక్తిమంతుడా నీకు వందనాలు, మహాగణుడా నీకు వందనాలు, మమ్మల్ని పోషించేవాడా నీకు వందనాలు, మా దాహం తీర్చేవాడా మీకు వందనాలు. ఈ యొక్క మధ్యాహ్నపు వేళలో నాయన కుమార్తె నిస్సమ్మ గారు, నరసింహరావు గారు, కుమారుడు నాయన మనోహర్ తలపెట్టిన చిన్న పని మీరు చూశారు. మీ చేతి మీ కుడి చేతికి అప్పగిస్తే మాకు ఆలోచన.
స్తోత్రం, స్తోత్రం దేవా, పరిశుద్ధుడా, నీకు వందనాలు తండ్రి. ఈ కార్యక్రమం ఘనముగా జరిగించాలి. నీకు సాక్షిగా నిలవబెట్టిన మంచి గృహము కట్టుకోవడానికి నీ కృప.